Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? అందరికీ ముందుగా కనుమ పండుగ శుభాకాంక్షలు. పొద్దు పొద్దునే మా నాన్న పాలు పితకడంతో వ్లాగ్ అనేది స్టార్ట్ చేసేసాను అనమాట. మా బాపు ఫ్యాన్ పెట్టేసుకొని పాలైతే పితుకుతూ ఉన్నారు. అసలు దోమలు అయితే బీభత్సంగా ఉన్నాయండి. అసలు కుడితే చాలాసేపటి వరకు దురద మంట కూడా వస్తుందన్నమాట, అంత ఘోరంగా ఉన్నాయి. సో ఇప్పుడు పంట కొంచెం ఈనే టైం అనమాట, అందుకనే ఆ దోమలు అనేవి వస్తూ ఉంటాయంట మా నాన్న అన్న రీజను. ఇంకోటి చుట్టూ ఎక్కడో చోట పొలాలు ఉంటానే ఉన్నాయి, ఊరు మధ్యలో పొలాలు కూడా ఉన్నాయన్నమాట. దానివల్ల దోమల బెడద అనేది ఎక్కువగా ఉందన్నమాట. ఈసారి అయితే వస్తూ వస్తూ మా నాన్న వాళ్ళ విండోస్కి ఏమంటారు దోమ తెరలు ఉంటాయి కదా, మెస్ ఆ మెస్ ఈ పట్టాలు అయితే తీసుకొచ్చేసి కొట్టేసేయాలి, లేకపోతే దోమలను అసలు తట్టుకోలేకపోతున్నా, అంత ఘోరంగా ఉన్నాయన్నమాట. కనుమ రోజు రథం ముగ్గేస్తారు. ఒక పండుగ రోజు రథం లోపలికి వచ్చేలాగా, ఒక పండుగ రోజు రథం బయటికి వెళ్ళేలాగా వేస్తారు కదా, సో ఆ టైప్లో అనమాట. సో రథం వచ్చిన వాళ్ళు రథం వస్తారు, లేదంటే ఇంక ఇలా అన్న సంక్రాంతి ముగ్గు అయితే వేస్తారనమాట. మా అమ్మ అయితే ఇది వేసేసింది కనుమ రోజు. ఇదంతా కూడా షూట్ చేసింది ప్రిన్స్ అమ్మే, చాలా బాగా తీస్తుందండి వ్లాగ్స్ అయితే.
మా దగ్గర కనుమకి ఇది స్పెషల్ అంటూ ఏమీ లేదండి, అందుకే ఇంకా నార్మల్ డే లాగే, కాకపోతే ముగ్గులు అవి వేసుకుంటారు అండ్ పిండి వంటలు ఏమైనా ఉంటే చేసుకుంటారు. కానీ నీసు అదైతే మాకు సంక్రాంతి రోజుతోనే కంప్లీట్గా అయిపోతుంది అనమాట. ఇంక ఈ రోజైతే ఏముండదు. ఇంకా మా అమ్మ అయితే ముగ్గులు పెట్టేసింది. ముగ్గులు పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత యథావిధిగా ఇంట్లో పనులు అనేవి స్టార్ట్ అయ్యాయి.
ఇంకా మా అమ్మకి మా నాన్నకి ఇంట్లో పనులు చేసుకోవడం, బయట పనులు చేసుకోవడం, వీలైనంత వరకు పిల్లలతో స్పెండ్ చేయడమే సరిపోతుంది. ఇక్కడ చూసారా, బండి మీద చివరికి కూర్చుంది ప్రిన్స్ అమ్మ. అది అలా లేసి కింద పడిపోయింది. కొంచెం ఇంకా గట్టిగా తగలలేదు, నేను స్పీడ్లో పెట్టానండి, అంత ఫోర్స్గా వచ్చి ఏం తగలలేదు. కొంచెం లైట్గా మూతికి అయితే దెబ్బ తగిలిందనమాట. మళ్ళీ నార్మల్ అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని తీసుకొని వెళ్ళడం, వాళ్ళని ఎత్తుకొని వెళ్ళడం, వాళ్ళతో తిరగడం, వాళ్ళతోనే టైం స్పెండ్ చేయడం చేస్తున్నారు. ఇంత ఇదిగా ఉన్నారు కదా, వీళ్ళు వెళ్ళిన తర్వాత ఎంత బోసిపోయిద్దో మా ఇల్లు, మా అమ్మోళ్ళు ఎలా ఉంటారో అనిపిస్తుంది నాకైతే.
ఇక్కడ ఉన్నంత చలి మంచు మాకు అక్కడైతే లేదండి, విజయవాడ దగ్గరలో. ఇక్కడైతే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా మంచు అయితే అలాగే ఉంది. అప్పుడే సూర్యుడు కూడా వస్తున్నాడు అనమాట. సూర్యుడు ఈ కిరణాలు మా ఇంట్లో అయితే ఫుల్గా పడతాయి. గాలి వెలుతురు మా ఇంటికైతే చాలా బాగుంటుంది. నాకైతే అది బాగా ఇష్టము. ఎందుకంటే మేము మా ఇంట్లో ఇప్పుడు మేము రెంట్కుంటున్న ఇంట్లో కొంచెం ప్రాబ్లం ఫేస్ చేసాం కదా, ఏదన్నా ఇంటికి గాలి వెలుతురు బాగుందంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మా నాన్న అయితే ఆల్రెడీ పొలం దగ్గరికి వెళ్ళిపోయాడు. మా నాన్నకి చెప్పాను అంత ముందు రోజే,
పొలం దగ్గరికి నేను వస్తాను బాపు, నువ్వు తాళెక్కేది తీస్తాను అండ్ మన పొలం అది కూడా చూపిస్తాను అంటే సరే అన్నాడు. ఇంకా నేను వెళ్ళేదాకా మా బాపు అయితే తాళ్ళు ఎక్కలేదనమాట, తాడి చెట్టు ఎక్కలేదు, కళ్ళు అయితే గీయలేదనమాట. నేను అది షూట్ చేసుకుంటానంటే అలా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను లేచి కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా పొలం దగ్గరికి అయితే బయలుదేరాను. బోల్డ్ అన్ని కోతులు ఉన్నాయండి. ఈ కోతుల వల్లే పంట వరి తప్ప ఇటు పక్కల ఏమీ వేయడానికి లేకుండా అయిపోయింది. పత్తి వేసినా కూడా కాయలు
రాగానే వెంటనే ఆ కాయల్ని పీకి పారేస్తున్నాయి అన్నమాట. చాలామంది నేను ఈ ప్రాబ్లమ్ని లాస్ట్ ఇయర్ షేర్ చేసుకున్నప్పుడు కోతులు పట్టే వాళ్ళు వస్తున్నారక్క, పలానా నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు వచ్చేసి కేజీల్లో తీసుకెళ్తారని చెప్పేసి చాలామంది నెంబర్లు అయితే షేర్ చేశారు, ఒక నలుగురు ఐదుగురి. బట్ వాళ్ళు మళ్ళీ ఆ చుట్టుపక్కల ఉన్న అడవిలోనే వదిలేస్తారంటండి. మళ్ళీ అవి యథావిధిగా పొలాల్లోకి ఖచ్చితంగా వచ్చేస్తాయంట. అందుకని ఇంకా వాటికి ఏ సొల్యూషన్ అయితే ఏమీ లేకుండా అయిపోయింది. మెయిన్ ఏంటంటే అడవుల్లో కూడా వాటికి తినడానికి ఏం దొరక్క ఊర్ల మీద పడుతున్నాయి అంతే, అంతకుమించి ఏం లేదు. వాటి బాధ కూడా కరెక్టే, ఏమీ చేయలేము, అటు అది చేయలేము, ఇటు పంటని వేసుకోవడానికి లేకుండా అయిపోయింది. ఎలాగో ఏంటో చాలా ఇయర్స్గా వరి తప్ప ఇటు పక్క ఏది వేయడానికి లేకుండా అయిపోయింది అనమాట.
ఇక్కడ
వ్లాగ్స్ తీస్తే మీకు చూడ్డానికి ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నాకు అంత రెట్టింపు ప్రశాంతత ఉంటుంది, ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇక్కడ రా వాయిసే పెడుతున్నాను, ఒకసారి వినండి.
పొలానికి వచ్చామండి. ఇదిగోండి మా పంట మొత్తం పండు బారింది ఏంది బాపు?
మందు కొట్టాం.
నిన్న అందుకేనా
గడ్డి మందు కొట్టలా.
దానికి అట్లయిందా? ఆహా, గడ్డి మందు కొట్టాడంట మా బాపు, దాని గురించి అట్లా. ఆహా, అయితే ఇప్పుడు పండు బారింది మొత్తం గడ్డా?
ఎర్రబడ మొత్తం గడ్డి.
ఆహా,
కలిసిపోయింది వరిలో ఇది.
అంత ఎక్కువ ఉంది.
వస్తుంది గడ్డి.
పిచ్చిగడ్డికి మందు కొట్టారు, అది ఎర్రబడింది. మామూలు వరి బాగానే ఉంది. ఇప్పుడు మా బాపు తాళ్ళెక్కుతాడు, చూపిస్తాను నేను మీకు.
ఇక్కడ తినేది.
మా పాప అయితే మోకు ముస్తాజ్ అయితే కట్టుకొని వచ్చాడనమాట. ఇంకా తాళ్ళు గీయడానికి అయితే వెళ్తూ ఉన్నారు. ఎలా ఉంటుంది ఏంటనేది లాస్ట్ టైం ఒక చిన్న షార్ట్ తీశాను. దగ్గర దగ్గర 56 లక్షల మంది చూశారు, 26,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు ఆ వీడియోకి అయితే. భలే హ్యాపీగా అనిపించింది. కీడు పండక్కి రేగ్గంప జిల్లెడు చెట్టు పెడతారన్నాను కదా, అది కూడా మా పంటలో అక్కడ పెట్టారనమాట. ఇంకా ఈసారి కూడా అలా ఒక చిన్న షార్ట్ అండ్ వ్లాగ్లో కూడా యాడ్ చేద్దామని చెప్పేసి తీసానమాట. మా నాన్న నాకు అంత లక్కీ, చాలా చాలా హ్యాపీ. మీకు చెప్పాను కదండి, నేను ఈ వీడియో తీసే ప్రతిసారి అంటూ ఉంటాను, ఇలా చేస్తూ ఉంటే మా నాన్న ఇలా తాడెక్కుతూ ఉంటే నేను చూడలేను, నేను తట్టుకోలేను, నా వల్ల కాదు, భయం భయంగా అసలు ఫుల్ స్పీడ్ స్పీడ్గా కొట్టుకుంటూ ఉంటుంది అనమాట హార్ట్. ఎందుకంటే తాడి చెట్టు ఎక్కడో ఆకాశంలోకి ఉంటుంది. సో అది ఒక్కొక్కటిగా ఎక్కుతూ ఉంటే కొంచెం ఉంటుంది. ఆ మాట నేను అనొద్దు అని చెప్పేసి చాలామంది అప్పుడు కూడా కామెంట్ చేశారు. బట్ నాకున్న ఫీలింగ్ని షేర్ చేశాను, కానీ ఇంకంతమించి నా భయాన్ని షేర్ చేశాను అంతే. ఇంకా మా పాప అయితే మోకు ముస్తాదు కట్టుకొని వచ్చేసి తాళ్ళు అయితే ఎక్కుతున్నారు. ముంజకాయలు ఉంటే బాగుండు అనిపించింది, ఎందుకో ఆ టైంలో తినాలనిపించింది. మామూలుగా అవి ఎండాకాలంలోనే వస్తాయి కదా, ఈ టైంలో ఏముండవు, చిన్న చిన్న గెలలు ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటాయి. మనకి మార్చి వరకు మంచిగా ముంజలు అవుతాయి అన్నమాట. ఇంకా అవి మళ్ళీ అందులో మా ఆయన గుర్తు చేస్తున్నాడు అనమాట, వాటి కళ్ళు ఇలా ఉంటాయి, లేతగా ఉంటే ఇలా ఉంటాయి కదా టేస్ట్ అది ఇది అని. ఇంకా ఒకసారి కళ్ళు ట్రై చేయొచ్చుకో, చిన్నప్పుడు తాగే అన్నావు కదా తాగి ఇప్పుడు అని చెప్పేసి మా ఆయన అన్నాడు.
తాగాలనిపించింది. మాది ప్యూర్ అండి. ఇప్పుడు తాటి కళ్ళు ఎలాగో కొబ్బరి నీళ్ళలో వచ్చే కొబ్బరి నీళ్ళు ఎలాగో తాటి కళ్ళు అలాగే ప్యూర్ మా నాన్న తీసేది. తాగిన నిషా మత్తు ఎక్కడం అట్లాంటివి ఏముండదు. బాడీకి అయితే చాలా చలువ. బట్ నాకు ఎందుకు అలవాటు తప్పింది కదా, తాగాలనిపించలేదు, అందుకే ఇంకా తాగట్లేదు. చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో కళ్ళు. సిటీలో ఇలాంటి కళ్ళు దొరకదండి, ఖచ్చితంగా అందులో మందులు కలుపుతారు. సో అదనమాట. ఇదిగోండి నేనైతే చిన్నగా వెనకట్టే ఇలా ఉంటుందన్నమాట. మా బాబు అంటే ఇంట్లో వాళ్ళు తాళు గీయడానికి వస్తే వాళ్ళ వెనకాల ఆడవాళ్ళు ఇలా వెళ్తారు. వాళ్ళు గీసి ఇవ్వగానే ఆ కుండలు ఎత్తుకొని ఇంటికి తీసుకొని వస్తారనమాట. వరాల మీద చిన్న చిన్న రీల్స్ తీశాను, సావాసానికి వెళ్ళాను, ఊగిందనమాట. అంటే వరం కదిలింది, పడిపోయాను, కానీ గట్టిగా ఉన్నానన్నమాట. మా నాన్న చూసారు ఎంత పెద్ద గడ్డి మోపు కట్టుకున్నారో అది గేదెలకి. సో రోజు ఆయనే తల మీద పెట్టుకొని ఎత్తుకొని వస్తాడంట. నేను ఎత్తుతాను బాపు అని అంటే వద్దు వద్దు అని చెప్పేసి ఆపేశాడు. ఇవాళ నువ్వు ఎత్తుతావు, రేపటి నుంచి నేనేగా ఎత్తుకునేది, వద్దు అన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా నేను కూడా ఏమనలేదు. మామూలుగా మా బాపు కష్టం ఎలా ఉంటుందో మీకు చూపిద్దామని చెప్పేసి చూపించాను. అలా అంత మోపు ఎత్తుకొని ఇదిగోండి ఇలా కళ్ళు లొట్టి పట్టుకొని 1.5 కిలోమీటర్ 1 కిలోమీటర్ అలా ఉంటుంది. సో అదంతా దూరం నడుచుకుంటూ వస్తాడనమాట. సరే బాపు నేను కళ్ళొట్టు పట్టుకొని నీతో నడుచుకుంటూ వస్తాను పదా అంటే ఇంకా మా బాపు వద్దు ఇవాళ ఒక్కరోజే చేస్తావు కదా బిడ్డ, ఈ రోజు రావు కదా, ఏం కాదు నాకు అలవాటే, నువ్వు పో అని చెప్పేసి ఇంకా మా బాపు అయితే అన్నాడు. సరే అని చెప్పి ఇంకా మా బాపుకి కళ్ళు ఒట్టిచ్చేసి నేనైతే బండి మీద వచ్చేసాను అనమాట. నేను కష్టపడతా అంటే మా ఆయన చూడలేడు, మా నాన్న చూడలేడు. సో వద్దులే అంటారు. ఎందుకంటే ఇప్పుడు కష్టపడ్డాను అనుకోండి ఏదన్నా అవుతే మళ్ళీ తర్వాత వాళ్ళే చేయాలనేమో. జస్ట్ కిడ్డింగ్ అంతే. మా నాన్న చిన్నప్పటి నుంచి అలా మమ్మల్ని అయితే పొలం దగ్గరికి కూడా రానిచ్చేవాడు కాదు, చేయనిచ్చేవాడు కాదు. చాలామంది ఎండాకాలం సెలవుల్లో గొడ్లను తీసుకొని మేపడానికి వెళ్తూ ఉంటారు. అప్పుడు వర్లు కోసినప్పుడు వరి చిన్న చిన్న పూసలు అలా పడతాయి అన్నమాట. అవన్నీ ఏరుకొని వడ్లు చేసుకొని అవి అమ్ముకొని ఐస్ క్రీమ్లు అవి కొనుక్కుంటూ ఉండేవాళ్ళు అనమాట. అలాంటి వాటి కోసం కూడా మా బాబు మాకు ఛాన్స్ ఇవ్వలేదన్నమాట. మమ్మల్ని అయితే అస్సలు పొలం దగ్గరికి వెళ్ళనిచ్చేవాడు కాదు. ఇంకా మేము చిన్నప్పటి నుంచి సూరత్లో పెరిగాం కదా, ఊర్లల్లో అదే పొలాల్లో అక్కడక్కడ బావులు ఉంటాయి, బోరు తీసినవి కూడా ఉంటాయి. తెలియక మేము వెళ్ళిపోతాము పడిపోతామని మా నాన్నకి భయం అంట. అందుకే అసలు వెళ్ళనిచ్చేవాడు కాదు. అలవాటు ఉన్న పిల్లలైతే అన్నీ చూసుకుని వెళ్తారని చెప్పేసి వద్దనేవాడంట. అది అడిగితే రీజన్ రీసెంట్గా చెప్పాడనమాట అది. ఇంకా మా అమ్మ మేము పొలం దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి ఇదిగోండి బట్టలన్నీ ఉతికేసింది. ఆవిడ క్షణం తీరిక చేసుకోకుండా ఆవిడే చేసుకుంటుందండి. నేను వస్తానమ్మా ఇద్దరం కలిసి చేసుకుందామన్నా పనిని ఆవిడ అలా పక్కన పెట్టడం ఆవిడకి ఇష్టం ఉండదన్నమాట. గబగబా చేసేసుకుంటూ ఉంటుంది. చేసుకొని కాసేపు అలా కూర్చుంటుంది కానీ ఇంకా అది పక్కన పని పెట్టేసి అలా కూర్చోమంటే అసలు కూర్చోలేదన్నమాట. అలా చేసుకునే మనిషి ఫస్ట్ నుంచే అది ఉన్నది <laughs> అలవాటు ఆమెకి. అంట్లు ఉండకూడదు, ఇంట్లో ఇడిచిన బట్టలు ఉండకూడదు, ఖచ్చితంగా అవి కంప్లీట్గా అయిపోవాలన్నమాట. ఇదిగోండి మోపు అయితే తీసుకొని మా నాన్న మా వెనకాలే వచ్చేసారు. మా నాన్నయే పెద్ద పెద్ద కాళ్ళు కదండి, అడుగు కూడా చాలా పెద్దగా పడిద్ది అనమాట. మా బాప ఒక 2 అడుగులు వేస్తే నేను ఒక 5 అడుగులు వేయాలి, అంత వేరియేషన్ ఉంటుంది. నేను ప్రతిసారి మా నాన్న వెనకాల నడిచేటప్పుడు అదే కొలుచుకుంటా నడుస్తూ ఉంటానన్నమాట.
ఇంకా నిన్న సాయంత్రం పూరీలు చేశాను, వెంటనే అయిపోయాయి. ఇంకా తినడానికి ఏదో ఒకటి చిరుతిండ్లు ఉంటే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో మా బాబు అంత ఇష్టంగా తింటారు. మా అమ్మ చేయదు ఇలాంటివి, అందుకే నేను వచ్చిన ప్రతిసారి చేస్తూ ఉంటాను. అలాగే రాత్రి పూరీలు అప్పుడే అయిపోయాయా అన్నట్టు అన్నాడు మా బాపు. అందుకే పొలం నుంచి రాగానే ఫస్ట్ పూరీలు అయితే చేస్తున్నాను అనమాట.
ఇంకా కొంతమంది బాపు బాపు అని చెప్తా ఉంటే బాపు ఏందమ్మా చక్కగా నాన్న అని పిలవచ్చు కదా అని కామెంట్ చేశారు. ఒక్కరే, దానికి ఇద్దరు ముగ్గురు లైక్ చేశారు. ఈ మాట ఎందుకో చెప్పాలనిపించింది. గుజరాత్ సైడ్ ఎక్కువగా బాపు అంటారు. అండ్ తెలంగాణలో కూడా చాలామంది చాలా వరకు బాపు అని పిలుస్తారు. నాకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు అండి, కొత్తగా పిలిస్తే కొత్తగా ఉంటుంది అది, పిలుపు అనేది అది మారదనమాట. మా వారిని కోతి కోతి అనడం మా పరిచయం ఉన్న ఫ్రెండ్షిప్లో ఉన్న పిలుపు అది, అదే ఇప్పటికీ నాకు మారట్లేదు. నా పుట్టుకతో వచ్చింది బాపు అని అంటే నాకు జ్ఞానం తెలిసి మా బాపుని బాపు అని పిలిచే టైం నుంచి వచ్చిన ఇది ఎలా పోయిద్దండి అసలు, అది ఇంపాసిబుల్. మీరు చెప్పడం కూడా నాకు అది కరెక్ట్ అనిపించలేదనమాట. ఇదిగోండి పూరీలు అయితే వేసాను పిల్లల కోసం, ఇలా బుడ్డి బుడ్డి పూరీలు వేసాను అనమాట. మా ప్రిన్స్ అమ్మ అయితే వాటిని చూస్తూ ఎంత హ్యాపీగా తిన్నదో. మా బాపుకి తింటా ఉంటే మా బాపుని అడుగుతూ ఉంది, ఏం తింటున్నావు తాత, ఏం కూర, ఎలా చేసింది మీ అమ్మాయి పూరీలు, అలా కాన్వర్జేషన్ చేసిందనమాట. అదంతా పెట్టాలనిపిస్తుంది, మళ్ళీ ల్యాగ్లా ఉంటుంది, మీకు ఇంట్రెస్ట్ ఉండదేమో అన్న ఇదితోనే ఇంకా అవన్నీ తీసేస్తా, నేనే డైరెక్ట్గా వాయిస్ చెప్పుకుంటూ వస్తున్నాను. ఇంకా మేము పూరీలు అవి తిన్న తర్వాత ఇదిగోండి వీడియో అప్లోడ్ చేయడానికి అండ్ నాగీకి బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పాం కదండి, అది తుమ్ములకి వాటికి ఎలర్జీలా వచ్చిందని చెప్పేసి ఇంకా ఎందుకో పొలం దగ్గరికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి బోల్డ్ అన్ని తుమ్ములు వస్తూ ఉన్నాయి. సో ఆయన మెడిసిన్ తీసుకోవడానికి అండ్ అలాగే వీడియో కూడా అప్లోడ్ చేసుకోవడానికి పక్కన ఊరికైతే వెళ్తున్నాం అనమాట. ఎక్కడో కాదు, మా నాన్నమ్మ వాళ్ళ ఊరికే, మద్రాల ఎక్స్ రోడ్కి. సో అలా అది వెళ్ళేటప్పుడు ఇలా బట్టీలు ఉంటాయండి, ఇటుక బట్టీలు, పెద్ద పెద్ద బట్టీలు ఉంటాయి. సో ఇక్కడ ఉంటే తక్కువ తక్కువ రేట్లకు వేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి ఏమంటారు లోడ్ చేసుకునే ట్రాన్స్పోర్ట్ తక్కువే ఉంటుంది, ప్లస్ ఇక్కడే తయారీ కాబట్టి చుట్టుపక్కల వాళ్ళకి ఒక రూపాయి తక్కువగానే ఇస్తారు. మనం ఇక్కడ కడితే భలే ఉండేది, చాలా వరకు చాలా తక్కువగా వచ్చేవి, ఇసుక కూడా మనకి ఫ్రీయే అని చెప్పేసి మా వారితో అంటా ఉంటే ఎక్కడికి అక్కడ రేట్లు అలాగే ఉంటాయి, ఎక్కడ వాళ్ళకి అది ఎక్కువ, ఎక్కడ వాళ్ళకి అది అంటే ఏరియాని బట్టి అవి డబ్బులు ఎక్కువ తక్కువ అనిపిస్తాయి అని చెప్పేసి మా వారు చెప్పుకుంటూ వచ్చారు. అలా వెళ్ళి వీడియో అప్లోడ్ చేసుకొని ట్యాబ్లెట్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి రాగానే మా అమ్మ పిండి పట్టించడానికి పప్పులు అవి బియ్యంలో మెరుగలు ఏరి ఇంకా అంతా రెడీ చేసి పెట్టింది.
బియ్యి.
అవి తీసుకెళ్ళి మిల్లుకి ఇచ్చేయడమే, పిండి పట్టించడమే. ఈలోపు నేను మా వారి కోసం చాయ్ పెట్టేసి మా అమ్మకి మా వారికి నాకైతే చాయ్ తాగేసామన్నమాట. పిల్లలకి ఇంకా పప్పాలు చేయలేదు, మెయిన్గా వాళ్ళకి అప్పాలు చేయాలని చెప్పేసి ఇదిగోండి పిండి అయితే పట్టించుకురావడానికి అందులో వాము అవన్నీ కలిపేసి రెడీ చేసుకుంటుంది. వెళ్ళి పిండి కూడా పట్టించుకొని వచ్చింది. పిండి పట్టించుకోవడానికి వెళ్ళినప్పుడు కరెంటు పోయింది. ఇంటికి వచ్చేసి కరెంటు పోయిన గ్యాప్లో గేదెల దగ్గర పేడ తీసి అదంతా ఊడ్చి అంత చేసింది. మళ్ళీ కరెంట్ రాగానే వెంటనే వెళ్ళి పిండి పట్టించుకొని వచ్చి ఇదిగోండి ఇప్పుడు పిండి అయితే పిసుకుతుందనమాట.
అట్లా ఆమె క్షణం తీరిక లేకుండా గబగబా చేసుకుంటూ ఉంటుంది. అలా పై పక్కన పెట్టే రకమే కాదు, చెప్పిన వినే రకమే కాదు మా అమ్మ. సో వాళ్ళకి ఫస్ట్ నుంచి అలా అలా అలవాటైందండి. వాళ్ళు ఉండరు, ఇంకా వాళ్ళు ఉండలేరు కూడా. ప్రతిదీ గబగబా చేసేసుకొని ఇంకా వాళ్ళకు ఉన్న పనులు అసలు పనులు అయితే చూసుకుంటూ ఉంటారనమాట. ఇంకా అలా మా అమ్మ అయితే అప్పాలు చేసేసింది, నేను తీసాను. మా అమ్మ అయితే కాల్చి అది నొక్కిందనమాట. ఇంకా తర్వాత నీళ్ళు ఆరబోసేసి మా చెల్లికి పెట్టేశాము. ఇంకా నాగికి ఫ్రై నిన్న మా అమ్మ చేస్తే అంటే కొంచెం క్రిస్పీగా రాలేదు అని చెప్పేసి అన్నారు. ఇంకా అల్లుడు తృప్తిగా తిన్నాడో లేడో అని చెప్పేసి మళ్ళీ మా బాపు అర కేజీ చికెన్ అయితే తీసుకొని వచ్చాడనమాట. ఇక్కడ మా ప్రిన్స్ అమ్మ షూట్ చేస్తుంటే లక్కీ గాడు కూడా ఫోన్ పట్టుకొని షూట్ చేస్తున్నాడు. తాత తాత ఇటు చూడు ఇటు చూడు అని చెప్పేసి మా బాపుని చూడమని కెమెరా పెట్టి తీస్తూ ఉంది. భలే ముద్దు ముద్దుగా అనిపించింది అనమాట. ఇంకా నేను అది చూసి మురిసిపోతా నాగికి చెప్తా ఉన్నాను. ఇక్కడ మా బాపు అల్లుడు గారి కోసం ఒక గ్లాస్ బియ్యం అయితే వండుతున్నారు, అన్నం వండుతున్నారు. మా అమ్మ అవి నొక్కి నొక్కి చేతులు ఇదైపోయినాయి కదా, ఇంకా అలా మా అమ్మ కూర్చుంది. అన్నం పొంగుతుంటే మా అమ్మకి చెప్పకుండా మా నాన్నే చూసుకుంటా ఉన్నాడు. ఇంకా అది కొంచెం పల్చటి గిన్నె అనమాట. గంజి వంపేసి మా నాన్నే వంపి అన్నం ఉమ్మగిల్లేంతసేపు అక్కడ ఉండి అన్నం అయితే వండాడనమాట. భలే అనిపించింది. ఇంకా మేము చెప్తాను కదండి, ఇంట్లో అమ్మ నాన్నలు అత్త మామల్ని చూసే వాళ్ళు పిల్లలు కానీ కొడుకు కోడలు కానీ కూతురు అల్లుడు కానీ ఉంటారేమో అని అయితే నాకు అనిపించింది. మా అమ్మ వాళ్ళ ఇదైతే నాకు బాగా ఇష్టం అండి, బాండింగ్ అయితే చాలా చాలా ఇష్టం.
ఇంకా
ఇంకా అల్లుడికి చేసే మర్యాద అదేనా, నీకు ఇష్టం అన్నీ వండించుకొని తింటున్నావు, మరి అల్లుడు గారికి ఏదమ్మా అని చెప్పేసి కూడా అడిగారు. మా తెలంగాణలో ఎట్లా అంటే ఈ ఎంత బగారా అన్నము మటన్ కర్రీ ఫేమస్, అలాగే తాగుడు కూడా అంత ఫేమస్ అనమాట. మా వారికి అలాంటి అలవాట్లు ఏమీ లేవు. మా ఇంటికి వచ్చిన అల్లుడికి ఇంకా మర్యాద చేయడం అంటే ఇంక బీర్లు తీసుకురావడము, కోటర్లు తీసుకొచ్చి మందు పోయడమో చేస్తారు. మా వారు తినే టిఫిన్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఏమో ఇటు మా అమ్మకి చేయడం రాదనమాట. ఆంధ్ర సైడ్ అయితే చక్కగా గారెలు చేస్తారు, చాలా చాలా రకాలు చేస్తారు పిండి వంటలు అవి. బట్ మా సైడ్ మా అమ్మకి రావు. మా సైడ్ కాదు, మా సైడ్ కూడా చేస్తారేమో తెలియదు కానీ మా అమ్మకి అయితే రావన్నమాట. చేస్తే నేనే చేయాలి, ఇక్కడ చేసినా నేనే, అక్కడ చేసినా నేనే. మా వారికి నాకు ఇది చెయ్యాలి, ఇది నేను తినాలి అలాంటి పట్టింపులు అయితే ఏమి ఉండవన్నమాట. ఆయనకి నచ్చిన చికెన్ కర్రీ అయితే చేసి పెడతాము. సో ఇంకా గారెలు చేస్తాను, అవి కూడా డిఫరెంట్గా అలసందలు పెసర్లతోనే చేస్తాము. గారెలు అంటే మేము మోస్ట్లీ వాటితోనే వేసుకుంటాం, మినపగారెలు అంత ఇష్టంగా తినము. నాగి కూడా ఎప్పుడైతే ఆ టేస్ట్ చూపించామో అప్పటి నుంచి ఆయన కూడా అవే అడుగుతూ ఉంటారనమాట. అవి అంత బాగుంటాయి. ఇంకా చట్నీ చేస్తే ఇంకా బాగుంటుంది. చట్నీకైనా తినొచ్చు, నార్మల్ డేస్లో అయితే చట్నీతో తినొచ్చు. ఇట్లా పండుగలప్పుడు పబ్బాలప్పుడు ఇంట్లో చికెన్ మటన్ ఉంటుంది కాబట్టి వాటితో నంచుకొని తింటాము అంతే. ఇంకా ఆయన కొంచెం సరిగ్గా తినలేడు మా అమ్మ వండితే అని మా బాపు వెంటనే మళ్ళీ వాళ్ళ హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చేసి నాతో ఫ్రై చేయించాడు. ఆయనకి ఇలా ముక్క క్రిస్పీగా ఉంటే ఇష్టం అనమాట. ఆయనకు నచ్చినట్టు చేశాను కాబట్టి కడుపు నిండా అన్నం తిన్నారు. అల్లుడు గారు కడుపు నిండా తిన్నారు కాబట్టి మామగారు కూడా తృప్తిగా అనిపించింది అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.